హాయ్, ఇంటిల్లి పాది కలిసి అంతా ఒక ఐటెంని సెలెక్ట్ చేసేటప్పుడు కానీ, ఒక కలర్ కాంబినేషన్ని సెలెక్ట్ చేసేటప్పుడు కానీ, ఒక అందరూ కలిపి ఒక్క మాట పైన నిల్చుండి సెలెక్షన్ అనేది చేయడం చాలా టాస్క్, చాలా నా దృష్టిలో సంక్లిష్టమైనటువంటి ఉద్దేశం. అలాంటిది ఈ ఎలివేషన్లో అలాగే జరిగింది. ఇంట్లో అందరూ సెలెక్ట్ చేసి colour combination, pattern, fabrication work తక్కువగా ఉండాలి, గ్లాస్ వర్క్ తక్కువ ఉండాలి, వారికి ఉన్నటువంటి రుచులు, అభిరుచులు, వాళ్ళకి కనిపించే ప్రతి ఉద్దేశాన్ని చెప్పి నేను మా డిజైనర్ కొన్ని గంటలు కూర్చుండి వర్కౌట్ చేసేప్పటికీ ఇలాంటి ఒక సింపుల్ ఎలివేషన్ అనేది బయటకు వచ్చింది. మీరు చూస్తున్నటువంటి ఈ ఎలివేషన్ హనుమాజిపేట తీపిరెడ్డి వెంకరెడ్డి గారిదండి. వారు వేములవాడ వరలక్ష్మి యొక్క వెంచర్లో ఒక ఎస్ ప్లస్ టూ బిల్డింగ్ కడుతున్నారు. స్టిల్ట్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి two three bedroom hall kitchen, ఇక సెకండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే వన్ బిహెచ్కే. ఇలా ఎస్ ప్లస్ టూ ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. దీనికి సంబంధించిన elevation pattern, photos, elevation workout చేయడానికి కావలసిన ఆటోక్యాడ్ మెజర్మెంట్స్, ప్లాన్ డీటెయిల్స్ అన్నీ కూడా సంబంధిత సైట్లో ఇంటి యజమాని గారైనటువంటి తీపిరెడ్డి వెంకటరెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది. ఇలా గృహలక్ష్మి వారి అభిరుచులకు తగ్గట్టుగా ఇంటి ఎలివేషన్ని, డిజైన్స్ని చేస్తుందని మీకు తెలియజేస్తున్నాను.